నిత్య పద్య నైవేద్యం మంచి మాటకు మంచి పద్యం 114. సేకరణ, పద్య రచన, సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. మంచి మాట. చిన్న పనులు నిర్లక్ష్యంతో చేసేవారు గొప్ప విజయాలను సాధించలేరు. చిన్న పనులు నిర్లక్ష్యము చేయువారు ఎట్టి ఘన విజయములు సాధించలేరు. అనుభవాత్మక సత్యంబు అనుచుదలచి చిన్న పనులను చేయుము శ్రద్ధగాను. చిన్న పనులను చేయుము శ్రద్ధగాను.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.